Hi friends, welcome back to the my channel Satturi Mahesh Goud. Good evening from Kerala. Kerala లో క్యాపిటల్ సిటీ అయిన త్రివేంద్రం ఊర్లో అయితే ఉన్నాం మనం. అబ్బా, వీడియో స్టార్ట్ చేసినప్పుడు వర్షం పడుతుంది. ఇదే kerala స్పెషల్ అంటే. ఇంతసేపు ఎండ గట్టి కొట్టింది. పాన్గల్ టు లదాఖ్ సిరీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాశ్మీర్ టు కన్యాకుమారి రైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఒక ఎపిక్ రైడ్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పాను కదా. సో చాలా మంది అయితే కన్ఫ్యూజ్గా ఉండరు. కొందరు ఇండియా టు అమెరికా అంటారు, ఇండియా టు ఆస్ట్రేలియా అంటారు, బంగ్లాదేశ్ అంటారు, పాకిస్తాన్. ఫ్యూచర్లో వీలైతే వెళ్దాం అనమాట. దీనమ్మ వర్షం ఏంది, నుంచి అసలు వర్షం పడలేదు. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసినా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఏం చేద్దాం, వర్షం తగ్గినాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, ఓకేనా? బాయ్. వర్షం అయితే చూడండి ఎంత గట్టిగా పడుతుందో. ఇంతసేపు అయితే అసలు వర్షమే లేదు, ఎండ కొడుతుంది కదా. సరే వెదర్ సెట్ అయిపోయింది కదా అని వీడియో తీద్దామని వచ్చిన నేను బయటికి. ఈ వెదర్ మాత్రం అన్ప్రెడిక్టబుల్ అయితే ఉంది, అసలు అంచనా వేయలేము ఎప్పుడేమయ్యేది. Kerala లో అయితే మాత్రం గట్టిగా వర్షం పడుతుంది చూడండి అక్కడ. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇక్కడ లొకేషన్. ఇక్కడైతే అంత పడట్లేదు, వర్షం తగ్గింది కొంచెం. సో ఇప్పుడు కొంచెం డిఫరెంట్ ప్లేస్ ఉంటుంది కదా అని ఈ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకున్నా. kerala సిరీస్ చేద్దాం అనుకుంటున్నాం కదా, సో దాంట్లో మీకు నచ్చిన ప్లేసెస్ మీరు మస్ట్ అండ్ విజిట్ అనుకుంటారు కదా, ఆ ప్లేసెస్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా వయనాడ్లో, Kerala లో చూసింటారు మీరు, వయనాడ్లో వరదలు వచ్చి మొత్తం ఒక ప్లేస్ దగ్గర మొత్తం కొట్టుకుపోయింది. ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు కొండ మొత్తం కూలి ఊరి మీదకి వచ్చేసింది అనమాట. సిచ్యువేషన్ జరిగిన ప్లేస్ గురించి, మీకు ఆ వరద వచ్చిన ప్లేస్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి, అక్కడ ఎట్లుంది ప్రజెంట్ లొకేషన్ ఎట్లుంది ఏందనేది, అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారు, గవర్నమెంట్ వాళ్ళకి ఏం సపోర్ట్ చేస్తుంది, రికవరీ ఉంటుంది కదా, వాళ్ళు ఎట్లా స్పీడప్ చేస్తున్నారు, అదంతా కావాలనుకుంటే మాత్రం పక్క అయితే కింద మన ఛానల్లో 4000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, దాంట్లో అట్లీస్ట్ ఒక 500 సబ్స్క్రైబర్స్ మన వాళ్ళు #వయనాడ్ అని కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి చూపిస్తాను అనమాట. నేను వెళ్ళినంటే నాతో పాటు మీరు కూడా వచ్చినట్టే అనమాట. వయనాడ్కి అయితే వెళ్తా. సో ఆ ప్లేస్కి వెళ్ళాలంటే మాత్రం చెప్పినా కదా, 500 మెంబర్స్ #వయనాడ్ అని కామెంట్ చేసేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే పక్క అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు వీడియోస్ లేట్ వస్తున్నాయంటే, ఏమైందంటే ల్యాప్టాప్ లేదు మన దగ్గర, ఫోన్లోనే రికార్డ్ చేయాలి. మళ్ళీ లదాఖ్ వీడియోస్ తీసినప్పుడు మన దగ్గర 2 గోప్రోస్ ఉన్నాయి, ఒకటి ఫ్రంట్ యాంగిల్, ఒకటి హెల్మెట్ యాంగిల్, రెండు ఉన్నాయి కాబట్టి రెండు వీడియోస్ సెట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే స్టోరేజ్ ప్రాబ్లం అయితే వచ్చింది. మనాలి వెళ్ళిన తర్వాత నా బడ్జెట్లోంచి సగం అమౌంట్ తీసేసి నాకైతే ఒక పెన్ డ్రైవ్ కొనాల్సి వచ్చింది. ఎందుకంటే స్టోరేజ్ సరిపోలేదు నాకు, దానివల్ల ఇబ్బంది అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మనం రూమ్స్ తీసుకోలేదు, ఓన్లీ పెట్రోల్ బంక్స్లోనే స్టే చేసినాం. దానివల్ల మనకు బడ్జెట్ చాలా బెనిఫిట్ అయింది. మన వాళ్ళు అడుగుతున్నారు అనమాట, లదాఖ్ రైడ్ది బడ్జెట్ ఎంత అయింది, బైక్ పర్ఫార్మెన్స్ ఎట్లా చేసింది ఏందనేది అడుగుతున్నారు అనమాట. రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. డే బై డే ఆ వీడియోస్ అయితే అన్నీ అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే వీడియోస్ అయితే ఇప్పుడే సెట్ చేస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ ల్యాప్టాప్ ఉంది ఇప్పుడు Kerala లో, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఉంటున్నా, అదిత్ అని. లదాఖ్ రైడ్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ వస్తుంటే కాశ్మీర్ టు కన్యాకుమారి రైడ్ చేస్తుంటే ఢిల్లీ దగ్గరలో ఉండగా కురుక్షేత్రం దగ్గర అయితే కలిసిండు, ఎక్స్పెక్టెడ్గా కలిసిండు. అసలు అయితే మా ఫ్రెండ్ అయిన అదిత్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నా నేను. ఇప్పుడు తన ల్యాప్టాప్ యూజ్ చేసి నేను అన్ని వీడియోస్ అన్నీ కంబైన్ చేసి డే బై డే అన్నీ స్ప్లిట్ చేసేసుకొని ఎక్కడొక్కడ ఎడిట్ చేస్తున్నా ఇప్పుడైతే చేస్తున్న అన్నీ అయితే వన్ బై వన్ అయితే అప్లోడ్ చేస్తుంటాం. సో అసలు ఏం వరి కాకండి, పక్క అయితే నా లదాఖ్ సిరీస్ వీడియోస్ అయితే అన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అసలు ఎక్స్పెక్ట్ చేసినంత సపోర్ట్ అయితే రావట్లేదు. సో మరి ఛానల్ వల్ల ప్రాబ్లం, అసలు మీకు వీడియోస్ రావట్లేదా, వీడియోస్ నచ్చట్లేదా, అసలు మీకు ఏమనిపిస్తుంది అంటే మన వీడియోస్ ఎట్లా అనిపిస్తుందో దాన్ని బట్టి అట్లీస్ట్ వీడియోస్ బాగుందా బాగాలేదా ఇంకేమైనా మార్చుకోవాలనేది మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది, ఎందుకంటే వీడియోస్ చూసేది మీరే కాబట్టి మీకే తెలుస్తుంది అన్నమాట. మీకు నచ్చినట్టుగా అయితే తీయడానికి అనమాట. ఎందుకంటే వీడియోస్ చూసేది మీరే కాబట్టి మీకు నచ్చినట్టుగా అయితే చేస్తా. ఇంకా వన్ డేలో జరిగేది 10 నిమిషాలు తీసి పెట్టేస్తున్నారు. నాకేందంటే వన్ డేలో జరిగింది ఎట్లున్నది అట్లా అందరు ఎక్స్పీరియన్స్ కావాలి, అది ఎట్లా జరిగింది ఏందనేది అందరికి తెలియాలని నేనైతే అట్లా వీడియోస్ అయితే చేసిన అనమాట. ఇంకా 10 నిమిషాల పట్ పట్ ఫట్ ఫట్ అని కట్ చేసినాం అనుకో, నెక్స్ట్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళు ఏం ఫేస్ చేస్తారు, ఎట్లా ఎట్లా ఎక్కడెక్కడ ఏం ప్లేసెస్, ఎక్కడెక్కడ ఏం ప్లేసెస్ ఉంటాయి, ఎక్కడెక్కడ హై పాసెస్ వస్తుంది, ఎక్కడెక్కడ రిస్క్ ఉంటుంది అని వాళ్ళకు కూడా ఒక ఐడియా అయితే వస్తుంది. సో అందుకనే నేను ఏ ఏ ప్లేసెస్ మ్యాక్సిమం నేను షూట్ చేసిన దాంట్లో, ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో ప్రతిదీ నేనైతే మెన్షన్ చేసేస్తున్నాను, నేనైతే స్కిప్ చేయట్లేదు. నెక్స్ట్ ఎవరైనా లదాఖ్ వెళ్ళాలనుకున్నా కూడా వాళ్ళైతే కూడా ఒక కాన్సెప్ట్, ఒక ఐడియా అయితే వస్తుంది. మీకు లదాఖ్ రైడ్ది బడ్జెట్ వీడియో కావాలనుకుంటే #లదాఖ్ రైడ్ అని కామెంట్ చేయండి. సో చూద్దాం, ఒక 500 కామెంట్స్ కంటే ఎక్కువ వచ్చింది అనుకో, నేను ఇమీడియట్గా అయితే లదాఖ్ రైడ్ది బడ్జెట్ ఎంత అయింది, నా ఎక్స్పీరియన్స్ ఏంది, ఎట్లా ఎట్లా పోవాలి ఏందనేది, ఏ రూట్ అయితే బెటర్, ఏమేమి తీసుకెళ్తే బెటరు, ఏమేమి ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్ అనేది, ఎంతమందితో వెళ్తే సోలోగా వెళ్తే బెటరా, గ్రూప్తో వెళ్తే బెటరా అనేది నా ఎక్స్పీరియన్స్ అయితే నేను షేర్ చేస్తాను అనమాట. ఇంకా నా బైక్ ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా, ఏమైనా ప్రాబ్లం అయిందా అనేది మొత్తం A to Z experience చేస్తాను అనమాట. చూద్దాం, కామెంట్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. 500 కామెంట్స్ కంటే ఎక్కువ వచ్చినాయంటే నేను ఇమీడియట్గా వీడియో చేసి అప్లోడ్ చేసేస్తాను. ఇంకా దాని తర్వాత లదాఖ్ సిరీస్ వీడియోస్ కంటిన్యూ వస్తూనే ఉంటాయి. ఇది చెప్దామని వీడియో అయితే నేను షూట్ చేస్తున్నా. సో ఎన్ని మినిట్స్ అయిపోతుంది ఈ వీడియో కూడా చాలా లాంగ్ అయిపోతుంది. Kerala లో ఏమేమి ప్లేసెస్ కావాలో అవైతే కింద కామెంట్ చేయండి. ఇంకా రేపు ఒక ఈవెంట్కి అయితే వెళ్తున్నాం, అది ఈవెంట్ ఉంది ఇప్పుడైతే మాత్రం ఆ ఈవెంట్కి వెళ్తున్నాను అనమాట. అంటే కల్చర్ గురించి ఉంటుంది అనుకోండి, అదేందనేది ఆ ఈవెంట్ అనేది మీరైతే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్ కామెంట్ చేస్తారో. కామెంట్ చేసిన వాళ్ళకైతే నేను వాళ్ళ కామెంట్ అయితే పిన్ చేసి పెడతా. సో చూద్దాం ఎంతమంది కరెక్ట్గా కామెంట్ చేస్తారో. 27th అనమాట ఈరోజు రికార్డ్ చేస్తున్న వీడియో ఈవినింగ్ ఈరోజే అప్లోడ్ చేసేస్తా. ఇది 28th అంటే రేపు ఆగస్టు 28కి రేపు అయితే ఈవెంట్ ఉంది మార్నింగ్. సో రేపు మార్నింగ్ వెళ్ళి ఆ ఈవెంట్కి అటెండ్ అయ్యి ఈవినింగ్ మీకైతే ఆ వీడియో అప్లోడ్ చేసేస్తా. సో ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హోప్ ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం పక్క అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నేను చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ దాని గురించి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. సో ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మోటివేషన్గా అయితే ఉంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని కొంచెం బూస్టప్ లాగా అయితే ఉంటుంది నాకు కూడా, అరే మన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని. వీడియోకి అయితే ఇంతే friends. Thank you for watching this video. See next video. Until then take care, bye bye, Jai Hind. And subscribe చేయడం మాత్రం మర్చిపోకండి అస్సలు.